John limma NTC, New Testament Christianity, Church of Christ. ఇంతవరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యూట్యూబ్ పరిచర్యలో పాల్పొందండి, దేవుని దీవెన పొందండి.
మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వాయిద్య సంగీతముల గురించి కొన్ని సంగతులు మీతో మాట్లాడతాను. చాలా జాగ్రత్తగా మీరు నేను చెప్పే మాటలు మీరు పరిశీలించండి, మంచి మనసుతో ఆలోచించండి, మీకు అర్థమవుతుంది. వాయిద్య సంగీతాలు అనేవి దేవుడికి ఇష్టమా? దేవుడు దానివల్ల సంతోషిస్తాడా? ఎంతవరకు సంతోషిస్తాడు? ఈ సమయంలో చిన్న ఉదాహరణ చెప్తానండి. డబ్బులు అంటే అందరికి ఇష్టం, డబ్బు ఎవరికి చేదు కాదు. అయితే 100 రూపాయలు ఉచితంగా ఇచ్చామనుకోండి సంతోషిస్తాడు. అదే 1000 రూపాయలు ఇస్తే ఉచితంగా మరింత సంతోషిస్తాడు. అదే 10,000 ఇస్తే మరింత సంతోషం. అదే 1,00,000 రూపాయలు ఇస్తే మరింత సంతోషం. కోటి రూపాయలు ఇస్తే మరీ ఆనందం. అంటే ధనము పెరిగే కొలది ఉచితంగా ఇస్తూ ఉంటే ఎంతో ఆనందాన్ని, ఎంతో సంతోషం కలిగి ఉంటాడు. ఈ 100 రూపాయలు ఇచ్చేవాడితో ఫ్రెండ్షిప్ చేయడం మానేసేసి ఈ కోటి రూపాయలు ఇచ్చేవాడి దగ్గరకు వెళ్ళిపోతాడు. ఎవడైనా అంతే మనుషులు. అలాగే ధనం అంటే మనిషికి ఇష్టం కనుక ఎక్కువ డబ్బు ఇచ్చేవారంటే ఎక్కువ ఇష్టం ఉంటుంది. అది కూడా ఉచితంగా ప్రేమతో ఇస్తే. ప్రేమతో 1 రూపాయి ఇచ్చానుకోండి, అది అప్పుడు నచ్చదు, ఎందుకంటే కోటి రూపాయలు ఇచ్చేవాడు ఉన్నాడు కనుక. ఇప్పుడు దేవునికి వాయిద్యాలు ఇష్టమా? ఒకవేళ ఆరాధనలో తను పెట్టమని ఉంటే ఇష్టమని అర్థం. ఆరాధనలో దేవుడు వాయిద్యాలు పెట్టు అని చెప్పుంటే ఆయనకు ఇష్టమని అర్థం. అయితే ఎంతవరకు ఇష్టం? నిజంగా ఇష్టమా? విషయంలో ఒక విషయాన్ని మీరు గమనించాలి. అనేక రకరకాల సంఘాలు ఉన్నాయి. అంటే డినామినేషన్స్ గురించి మాట్లాడడం లేదు. చిన్న సంఘాలు ఉన్నాయి, నిరుపేద సంఘాలు ఉన్నాయి, కార్పొరేట్ సంఘాలు ఉన్నాయి. కార్పొరేట్ సేవకులతో మరి చాలా పెద్ద సంఘాలు ఉన్నాయి, డబ్బు గల సంఘాలు ఉన్నాయి. ఈ రెండు రకాల సంఘాలు ఉన్నాయి. అయితే ఈ చిన్న చిన్న సంఘాల్లో వాయిద్య ఉపకరణాలు కొనలేక చేతులతోనే తప్పలు కొడతా ఉంటారు. తక్కువ ఖరీదుతో కొన్నటువంటి వాయిద్య ఉపకరణాలు వాడుతూ ఉంటారు. అయితే ఈ కార్పొరేట్ సంఘాలు, చాలా పెద్ద సంఘాలు, డబ్బు గల సంఘాలు లక్షలాది రూపాయలు విలువ చేసి ఖరీదైన వాయిద్య ఉపకరణాలు, చాలా గొప్ప గొప్ప ఎక్విప్మెంట్స్ వాడి దేవుని ఆరాధిస్తూ ఉంటారు. ఇప్పుడు దేవుడు ఏం చేయాలి? దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? నిజంగా దేవుడికి వాయిద్యాలు ఇష్టమైతే పెద్ద సంఘాల వైపు వెళ్ళిపోతాడు, గొప్ప దీవెన వారికి ఇస్తాడు. ఈ చిన్న చిన్న సంఘాలకి తక్కువ దీవెన ఇస్తాడు. వాయిద్యాలు కొనలేనటువంటి నిరుపేద సంఘాలకి దీవెన ఇవ్వడు. అంతే కదా దాని అర్థం. దేవుడు నిజంగా వాయిద్యాలు ఇష్టపడితే అదే చేస్తాడు. దీనివల్ల దేవుడు భౌతికమైన వస్తువులను ఇష్టపడడం లేదు. ఇది మీరు గమనించండి. ఒకవేళ భౌతికమైన వాయిద్యాలు ఇష్టపడితే మాత్రము మరింత ఖరీదైన ఎక్విప్మెంట్ వారి మరీ అందంగా వాయించి కళాకారులు ఉన్నటువంటి సంఘానికి దేవుడు సంపూర్ణ దీవెన చేసి, తక్కువ ఖరీదైన ఉపకరణాలు వాడే వారికి తక్కువ దీవెనిచ్చి, అది వాడలేని వారికి దీవెన కూడా మానేస్తాడు. అంతే కదా. నిజంగా దేవుడికి వాయిద్యాలు ఇష్టమైతే అలా చేస్తాడు. కానీ క్రొత్త నిబంధన గ్రంథంలో అపోస్తుల కార్యములు 2వ అధ్యాయంలో సంఘం ప్రారంభమైంది 3000 మందితో. అక్కడ నుంచి క్రొత్త నిబంధన మొత్తములో, నేను పాత నిబంధన మాట్లాడడం లేదంటే పాత నిబంధన క్రైస్తవులు కారు, వారెవరు యూదులు. ఆ యూదా మత గ్రంథం అది. పాత నిబంధన యూదా మత గ్రంథం, దాని జోలికి పోకండి దయచేసి. దావీదు వాయించాడు, వారు వాయించారు, వీరు వాయించారు అని చెప్పకండి. మీరు యూదులు కాదు, ఇశ్రాయేలు కాదు, క్రైస్తవులు. మనం క్రీస్తు రక్తంతో కొనబడిన వారం. మనము సంఘము, నూతన నిబంధన మనకు చట్టము కనుక ఈ చట్టములో అపోస్తుల కార్యములో సంఘం ప్రారంభమైంది మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు భూమి మీద ఉన్న ఏ సంఘములోనైనా వాయిద్య సంగీతములు వాడినట్టుగా ఒక్క ఆధారం క్రొత్త నిబంధనలో. ఎందుకంటే క్రొత్త నిబంధన క్రైస్తవులది, పాత నిబంధన యూదులది. యూదులు తెచ్చి ఇక్కడ పెట్టకండి. క్రొత్త నిబంధనలో ఎక్కడైనా వాయిద్య సంగీతములు వాయించినట్లుగా ఉన్నదా? సంఘానికి మాదిరి చూపించినటువంటి, సంఘానికి భూమి మీద మూలకర్తలైనటువంటి నడిపించడానికి వాక్యం ఇచ్చినటువంటి అపోస్తులైనా కానీ ఎక్కడైనా వాయించారా? ఆనాటి అపోస్తులు కానీ ఆదిమ సంఘములో ఎక్కడైనా కానీ, కొరింథీ సంఘంలో కానీ, గలతీ సంఘంలో కానీ, ఫిలిప్పీ సంఘంలో కానీ, ఎఫెసీ సంఘంలో కానీ, తెస్సలోనికలో కానీ, ఎక్కడైనా కానీ వాయిద్య ఉపకరణం వాయించినట్లు కానీ, చప్పట్లు కొట్టి ఆరాధన చేసినట్లు కానీ ఒక్క ఆధారం ఎవరైనా కానీ ఈ వీడియో వీక్షించే వారిలో ఎవరైనా కానీ చూపించగలరా అంటే చూపించలేరు. అది లేదండి. లేనిది తెచ్చి పెట్టడం తప్ప కాదా చెప్పండి? నేను చెప్పు మాటల ప్రకారము చేయక ప్రభువా ప్రభువా అని పిలుచుట ఎందుకు అన్నాడు. ఇంకో విషయం అండి సమయంలో మరి మొదటి కొరింథీ 14:15 వచనం ఏమన్నాడంటే, కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనసుతో పాడుదును అన్నాడు. ఆత్మతో పాడుదును, మనసుతో పాడుదును, వాయిద్యాలతో పాడుదును, డప్పులు డోలుతో పాడుదును అన్నాడా? ఆత్మతో మనసుతో పాడాలండి. మీరు ఎక్కడైనా చూపించండి, ఎక్కడ లేదు. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అన్న మాటలో వాయిద్య ఉపకరణాలు ఉన్నాయా? ఆత్మ అంటే వాయిద్యమా? సత్యము అంటే వాయిద్యమా? సత్యం అంటే వాక్యము, ఆత్మ అనేది మనం కలిగి ఉన్నాం. పరిశుద్ధతతో, ఆత్మతో, సత్యముతో, వాక్యముతో ఆరాధించాలి. ఈ ఆరాధన దేవుడు కోరుతున్నారు. ఆనాటి అపోస్తులు ఎక్కడైనా వాడారా చెప్పండి? లేదు కదా. వాడి ఉన్నట్లయితే మీరు చూపించండి, నో ప్రాబ్లం, చూపించండి. దేవుడు చెప్పలేదు అంటే, మౌనంగా ఉన్నాడంటే అర్థం ఏంటి? ఆయన ఇష్టపడడం లేదని. కాబట్టి ఈనాడు వాయించే వారందరూ కూడా దేవుడు చెప్పనివి చేస్తున్నారు. చెప్పనివి చేయడం తప్పు. చెప్పనివి చేసిన వారందరూ కూడా చెప్పిన వాటిని ప్రక్కన పెట్టి చెప్పనివి చేయడము చాలా తప్పని. ఇది మనుషులు కల్పించినటువంటి పద్ధతి, దేవుడు కల్పించింది కాదు, మనుషులు కల్పించిన పద్ధతి చేసినట్లయితే ఏమవుతారండి? వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుస్తురు గాని వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. ఎందుకంట మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశములను బోధించుతూ వారులను వ్యర్థముగా ఆరాధించుచున్నారు. వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. వ్యర్థ ఆరాధన. మనుషులు కల్పించిన ఆరాధనలో ఉంటుంది వ్యర్థ ఆరాధన. వాయిద్యములు వాయిస్తే మనకు శరీరపరమైన ఉద్రేకం వస్తుంది. శరీరపరమైన ఉద్రేకం తప్ప ఆత్మ సంబంధం కాదు. కాబట్టి ఈ విషయాలు మీరు అర్థం చేసుకుని సత్యమైన ఆరాధన చేయడానికి ముందుకొస్తారని ఆశిస్తూ నేను ముగిస్తున్నాను.
అందరికీ వందనములు. దయచేసి ఎవరైనా ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నాతో పాటు సత్యవాక్య పరిచర్యలో పాలు పొందండి, దేవుని దీవెన పొందండి. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.